ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను ఈరోజు అయితే నిన్న assembly లో భట్టి విక్రమార్క గారు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడదామని చెప్పేసి అయితే వీడియో చేయడం జరుగుతుంది. అయితే మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, ఓకే, సంతోషం, మేము స్వాగతిస్తున్నాం. కానీ మరి జాబ్ క్యాలెండర్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు పరీక్ష పెడతారు, ఏదని చెప్పేసి మాకు క్లియర్ కట్ చెప్తే బాగుండేది. సరే, వాస్తవానికి యూపీఎస్సీలో యూపీఎస్సీ క్యాలెండర్ కూడా ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి చెప్పరు. కానీ ఇక్కడ మీరు స్టేట్ వైజ్ కాబట్టి మాకు ఎన్ని పోస్టులు ఉన్నాయో మీరు ముందే చెప్తే మాకు కొంచెం దేన్ని చదువుకోవాలి, ఏ పోస్టులు చదువుకోవాలని చెప్పేసి మాకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది. మీరు సపోజ్ తమిళనాడు జాబ్ క్యాలెండర్ తీసుకుంటే అక్కడ ఎన్ని పోస్టులు, ఏ పరీక్ష రోజు తేదీ ఉంటుంది, ఏ పరీక్ష రోజు ఫలితాలు వస్తాయని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. అలాగే బీహార్ జాబ్ క్యాలెండర్ కూడా ఒకసారి మీరు చూడండి, ఎప్పుడు పరీక్ష, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడు ఫలితాలు ప్రకటిస్తామని చెప్పేసి ఉన్నాయి. కానీ మరి ఇక్కడ ఏదో జాబ్ క్యాలెండర్ అన్నారు చెప్పేసి అన్నారు, ఏదో జాబ్ క్యాలెండర్ ఇది మామూలు క్యాలెండర్ లెక్క ఉంది, జాబ్ క్యాలెండర్ లెక్క లేదు. ఏదో హడావిడిగా లేచి బట్ ఏదో హడావిడిగా లేచి భట్టి గారు ఏదో మన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నట్టు చెప్పడం జరిగింది. వాస్తవానికి మిత్రులారా, మీరు ఇక్కడ ఒకటి ఆలోచించండి. అసలు జాబ్ క్యాలెండర్ అనేది పెద్ద ఇష్యూ, చాలా పెద్ద. ఎందుకంటే ఆ రోజు మన నిరుద్యోగులందరూ లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు. ప్రతి ఎక్కడ చూసినా నిరుద్యోగ జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు ఎన్నికల మేనిఫెస్టోల ప్రకారం ప్రతి పేపర్లో కూడా, ఈనాడు అయితేంది, సాక్షి అయితేంది, ఇది హిందూ అయితే అన్ని పేపర్లు కూడా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఫ్రంట్ పేజ్లో రావడం వల్ల ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఆ మాట నమ్మి మా ఉద్యోగాలు మాకు వస్తే రెండు లక్షల ఉద్యోగాలు నిజంగానే భర్తీ చేస్తారేమో అన్నట్టు ప్రతి నిరుద్యోగి ఓటేయడం జరిగింది. అయితే అంత ఘనంగా ఎంత ఘనంగా జాబ్ క్యాలెండర్ కోసం అని చెప్పేసి ఈ కసరత్తు చేస్తున్నాం అని చెప్పి, ఇంత ఘనంగా చేస్తున్నాం అని చెప్పి, జాబ్ క్యాలెండర్ రెడీ అవుతుందని చెప్పి ప్రతి నిరుద్యోగి కూడా జాబ్ క్యాలెండర్ కోసం పోరాడినాడని మీకు కూడా తెలుసు. కానీ ఇంత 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 పెద్ద చిన్న ఇష్యూని ఒక చిన్న చర్చ, ఇంత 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 పెద్ద ఇష్యూని ఒక చిన్న చర్చ ద్వారా కేవలం ఇట్లా మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాం అని చెప్పి చెప్పడం అంటే మాకైతే మనకు కొంచెం నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ అనేది చాలా పెద్ద ఇష్యూ కాబట్టి కనీసం ఒక రోజంతా చర్చ జరిగినా అయిపోతుంది దాని గురించి. కేవలం చర్చలు గిర్చలు ఏం జరపకుండా సరే మేము ఒక ఇస్తున్నాం, సరే మీరు చదువుకోండి రాసుకోండి అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏదని చెప్పేసి క్లారిటీగా చెప్పండి. మీరు రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ అనేది తిప్పి కొడితే అవి ఒక ఇరవై వేలు ముప్పై వేలు కూడా ఉండేట్టు లేవు నాకు తెలిసి. మొత్తం కలిపి కూడా group two కానీ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ అన్ని కలిపి కూడా చాలా అంటే చాలా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి నాకు తెలిసి. ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్స్ పోస్టులు కలిపి మొత్తం కలిపి పదమూడు వేల దాకా ఉన్నాయి అంతే, కేవలం పదమూడు వేల దాకా ఉన్నాయి పోస్టులు అంతే. నాకు తెలిసి ఎస్ఐ కానిస్టేబుల్ notification కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది నాకు తెలిసి. సార్ కానిస్టేబుల్ కూడా ఒక ఆరు వేలు ఏడు వేలతో notification వచ్చే అవకాశం ఉంటుంది నా నా అంచనా ప్రకారం అయితే. నా తెలిసిన ప్రకారం ఎస్ఐలు అయితే ఒక ఐదు వందలు ఉంటాయి కానీ కానిస్టేబుల్స్ అయితే తక్కువనే ఉన్నాయి. ఒక ఆరు వేలు ఏడు వేలతోటి notification చేస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అది మళ్ళీ ఇదే సంవత్సరం ఇస్తారా మరి జాబ్ క్యాలెండర్ మళ్ళీ ఇస్తారని చెప్పి చూడాలి. అయితే ఇక్కడ కొన్ని వాటికి డేట్లు అయితే ఏం ప్రకటించలేదు. కొంతమంది అభ్యర్థులు కొంచెం కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. అన్న మరి ఇక్కడ మనకి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఎస్ఐ ప్రకటించారు, కానిస్టేబుల్ ప్రకటించారు, రెండు సేమ్ ఉన్నాయి ఆగస్టు ఇరవై ఐదు అని చెప్పేసి. అది ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు, వాళ్ళు డేట్ ఏం ప్రకటించలేదు, ఆగస్టు నెలలో ఉంటుందని చెప్పేసి ఒక అంచనాకు వచ్చారు అంతే. డేట్ అయితే ఉంటుందని చెప్పేసి ఏం చెప్పలేదు.
కాబట్టి అలాగే మన ఫిబ్రవరిలో కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉండు notification వస్తుందని చెప్పి చెప్పారు. అలాగే ఏప్రిల్లో ఎస్ఐ కానిస్టేబుల్ notification వస్తుందని చెప్పి చెప్పారు. మన group two కూడా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మేలో notification ఇచ్చి మళ్ళీ అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ పరీక్ష పెడతామని చెప్పేసి ఇచ్చారు. సంతోషం, కానీ పోస్టులు మాత్రం కొంచెం ఎక్కువ ఉంచేటట్టు చూడండి దయచేసి. ఎందుకంటే ఇది job calendar లెక్క లేదు, దగా క్యాలెండర్ లెక్క మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు ఇంత ఇంత ఘనంగా కష్టపడి సుమారు సంవత్సరం పాటు మా చదువులు గీలు కూడా అన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కేవలం మీరు job calendar ఇస్తారు అని చెప్పేసి. మేము పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం job calendar వస్తే. తెలంగాణలో ఇంతవరకు ఎన్నడూ ఎవరు ప్రవేశపెట్టని విధంగా సుమారు రెండు లక్షల జాబ్ ఉద్యోగాలతో job calendar ప్రకటిస్తారని చెప్పేసి అనుకున్నాం, వచ్చింది. కానీ మళ్ళీ job calendar గురించి కూడా మీరు చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు job calendar ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు ఆ job calendar కూడా ఒక నిరుద్యోగ అభ్యర్థులు మొత్తం అందరిని పిలిచి పెడితే బాగుండేది. job calendar కూడా ఒక వంద మంది అభ్యర్థులను పిలిచి assembly లో కానీ ప్రగతి భవన్లోని సెక్రటరీలో కానీ మీరు ఒక job calendar విడుదల చేస్తున్నారని చెప్పేసి చెప్తే బాగుండేది. ఇంకా నిరుద్యోగులు కూడా నమ్మకం వచ్చేది. మీరు ఏదో మీ మాట కోసం చర్చ జరిగింది అన్నట్టు ఏదో పెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి job calendar సంతోషమే, కానీ పోస్టులు మాత్రం ఎక్కువ ఉండేటట్టు చూడండి దయచేసి. మీరు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, కనీసం ఒక లక్ష ఉద్యోగాలను నింపే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ముప్పై వేల ఉద్యోగాలను గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు మేము నింపినామని చెప్పేసి మళ్ళీ చెప్తా ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా job calendar మాత్రం ఉద్యోగాలు ఉండాల్సిందే. పరి కరెక్ట్గా డేటు కరెక్ట్గా చెప్పండి, ఉద్యోగాలు పక్కకి ఇచ్చే ప్రయత్నం చేయండి.